So hi guys, welcome and welcome to our YouTube channel. Recent గానే మన జూనియర్ ఎన్టీఆర్ అని అయితే ఒక ట్వీట్ అయితే వేయడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు అయిన మార్క్ శంకర్కి అయితే ఫైర్ యాక్సిడెంట్ అయితే అవ్వడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే సింగపూర్లో అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. చిరంజీవి గారు, మన సురేఖ గారు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే వెళ్ళడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, చిన్న చిన్న గాయాలైతే ఆ చిట్టి బాబుకి అయితే అవడం అయితే జరిగింది. నో వరీ, he safe అని అంటున్నారు. సో మంచిగా రికవర్ అవ్వాలని మనం అయితే కోరుకుందాం. ఇప్పుడు మూవీ అప్డేట్లో వెళ్తే నెంబర్ వన్ రాజా సాబ్. ఈ మూవీ మీద భారీ హైప్ లేకపోయినా సరే మిడిల్ హైప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అంటే బీభత్సంగా హైప్ ఎక్సెప్టేషన్ ఉండకపోయినా సరే ఒక హైప్ ఉందంటే ఉంది, మన ప్రభాస్ అన్న సినిమా వస్తుందంటే వస్తుంది అన్నట్టయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మూవీ షూటింగ్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్న డేట్ అయితే మొత్తానికి అయితే ఇచ్చేసిండు. మొత్తానికి అయితే షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక్కసారి అయితే మారుతి గారు అయితే విఎఫ్ఎక్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చూసుకుంటున్నాడు. దాని తర్వాత మనకైతే రిలీజ్ డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు అని చెప్పుకోవచ్చు. సెకండ్ వచ్చేసరికి Dragon North America pre release business చూస్తే యాభై కోట్లు, ఇది చాలా తక్కువ. టాప్ వన్లో పుష్ప టూ ఉంది, టాప్ టూలో అయితే కల్కి ఉంది, ఇది టాప్ త్రీ. సో ఇంకా గ్లిమ్స్ టీజర్ వచ్చిన తర్వాత అయినా బిజినెస్ చేయాల్సింది, అప్పుడైతే జరిగింది యాభై కోట్లు. సో డీసెంటే. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి మన పెద్ది. ఈ మూవీలో మన రామ్ చరణ్ గారు మాట్లాడే వ్యాస, ఆ భాష మనకి రంగస్థలంకి మించి ఉండబోతుందని చాలా మంది అయితే టాక్ అయితే అంటున్నారని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇయర్లో డ్రాగన్ వర్సెస్ మన పెద్ది కూడా క్లాష్ అవబోతుందని కొంతమంది అయితే అనుకుంటున్నారు. Peddi two thousand twenty six March twenty seventh, అదే మన డ్రాగన్ వచ్చేసరికి ఏప్రిల్ సిక్స్ అయితే రిలీజ్ అవబోతుంది. చూడాలి క్లాష్ అవుతుందా లేదా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి మన అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ లో వస్తున్న సినిమా ఏ ట్వంటీ టూ. ఈ మూవీకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వబోయేది మన సాయి అభ్యంకర్. తను ఒక యంగ్ మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు. తను కూడా చాలా చిన్న చిన్న మూవీస్కి అయితే కంపోజ్ అయితే చేసిండు. కానీ ఇంత చిన్న మ్యూజిక్ డైరెక్టర్ని ఎందుకు తీసుకుంటున్నారు అనేది నాకు బిగ్గెస్ట్ క్వశ్చన్. మీకు తెలిసి కామెంట్ చేయండి. ఈ సినిమా అయితే మామూలుగా ఉండదు, పిచ్చెక్కిపోతుంది ఫ్యాన్స్కి. గుర్తుపెట్టుకొని ఎప్పుడు వచ్చినా సరే ఏ రికార్డ్ అయితే మిగిలకుండా అన్ని రికార్డ్ అయితే బద్దలు కొట్టే సినిమా ఈ ఫిలిం అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ఎస్ఎస్ఎంఏ ట్వంటీ నైన్. ఈ మూవీ షూటింగ్ అయితే జరుగుతుంది, కానీ మనకైతే తెలుస్తలేదు అని చెప్పుకోవచ్చు. చాలా స్పీడ్గా అయితే జక్కన్ అయితే జరుపుకుంటున్నాడు అని చెప్పుకోవచ్చు. మధ్యలో అయితే మన మహేష్ బాబు గారు అయితే గ్యాప్ బ్రేక్ తీసుకోవడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి వార్ టూ తెలిసిందే, ఇదే ఇయర్లో ఆగస్ట్ ఫిఫ్టీన్ అయితే రిలీజ్ అవబోతుంది. ఈ మూవీ నుంచి క్లారిటీ అప్డేట్ అయితే ఇంకో మనకైతే ఫైవ్ డేస్లో అయితే వస్తుంది. సో ఈ అప్డేట్ కోసం ఎంతమంది ఈగలు వెయిట్ చేస్తున్నారు అనేది డిఫరెంట్గా అయితే ఇంకా కామెంట్ చేయండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారి మూవీస్ గురించి మాట్లాడుకుంటే అసలుకి మాట్లాడుకోవడమే కానీ సినిమాలు అయితే రిలీజ్ అవ్వట్లే. ఎందుకో హరిహర వీరమల్లు నెక్స్ట్ మంత్లో మే సిక్స్ అయితే రిలీజ్ అవబోతుంది. ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. పోస్ట్ పోన్ అవుతుందా లేదా అదే రిలీజ్ డేట్ న రిలీజ్ అవుతుందా అనేది కామెంట్ చేయండి. ఇక ఓజీ గురించి అయితే మర్చిపోవాల్సింది. అసలుకి సుజిత్ ఎలాంటి అప్డేట్ ఇవ్వాలనేది తనకు కూడా తెలీదు. ఏదో ఫ్యాన్ కాబట్టి చేస్తున్నాడు ఈ ఫిలిం కోసం. సో ఇది మన టాలీవుడ్లో సర్కిల్ అయిన మూవీస్ అప్డేట్ కావచ్చు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకుకి కొంచెం ఫైర్ యాక్సిడెంట్ అయింది, దాని గురించి కూడా చెప్పేసా. సో ఇవి ఇవి అప్డేట్. ఈ అప్డేట్లో మీకు ఏ మూవీ కోసం ఈగలు వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ అయితే పెట్టండి. టార్గెట్ ఇస్తున్నా కేవలం అంటే కేవలం యాభై లైక్స్ మాత్రమే టార్గెట్ ఇస్తున్నా. ఇంకా thank you so much.